అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. కరెంటు బిల్లులపై కేంద్రం కొత్త ట్యాక్స్. ఇప్పటికే కరెంటు బిల్లులపై అనేక ట్యాక్స్లు అయితే పడుతూ ఉన్నాయి. ట్రూ అప్ ఛార్జెస్, అదేవిధంగా గతంలో కట్టవలసిన బిల్లులు ఎక్స్ట్రాగా రేటు పెట్టుకోవడం వల్ల ఆ ట్యాక్స్లు అయితే పడుతున్నాయి. ఇప్పుడు కరెంటు బిల్లులపై కేంద్రం కూడా మరొక ట్యాక్స్ అయితే వేసేందుకు అయితే ఆలోచిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నుండి కరెంటు స్విచ్ వేస్తే జీఎస్టీ షాక్ కొట్టడం ఖాయంగా అయితే కనిపిస్తుంది. ఎందుకు అని చూస్తే నిత్యావసర వస్తువుల్లో విద్యుత్ కూడా చేరడంతో పన్ను ఎందుకు వేయకూడదో అధ్యయనం చేసి చెప్పండి అంటూ Deloitte and audit and consultant సంస్థను కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఇటీవలే తన నివేదికను కేంద్రానికి సమర్పించింది. దేశంలోని రాష్ట్రాలన్నీ కూడా వేరువేరుగా ఎలక్ట్రిసిటీ డ్యూటీ అయితే వసూలు చేస్తున్నాయని, ఇది కొన్ని రాష్ట్రాల్లో మరింత ఎక్కువగాను మరికొన్ని రాష్ట్రాల్లో తక్కువగాను ఉన్నదని అయితే గుర్తించారు. సో రాష్ట్రాల మధ్య ఈ యొక్క ఈడీ పన్ను అయితే కనుక 1 నుంచి 5% వరకు ఉన్నదని, జీఎస్టీ పరిధిలోకి తెస్తే 0.5% నుంచి 1%కి పరిమితం చేయొచ్చని అయితే ప్రతిపాదించారు. కరెంటు వినియోగదారులను జీఎస్టీ పరిధిలోకి తెస్తే దాని ప్రభావం ఆయా రాష్ట్రాల ఆదాయం, పరిశ్రమలు, గృహ వినియోగదారులపై ఎలా ఉంటుంది అనే దానిపై విషయాలను కూడా అధ్యయనం చేసింది. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం దీన్ని అమల్లోకి తెచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ అందరూ గమనించవలసింది ఏంటంటే అందరికీ కూడా ఎక్స్ట్రాగా ట్యాక్స్ అయితే పడకపోవచ్చు. ఎందుకు అని చూస్తే కొన్ని రాష్ట్రాలు ఎక్కువ ట్యాక్స్ వసూలు చేస్తున్నాయి, కొన్ని రాష్ట్రాలు తక్కువ వసూలు చేస్తున్నాయి. సో జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే అందరికీ ఒకే విధంగా ట్యాక్స్ అయితే పడే అవకాశం ఉంది. సో కొంతమందికి ఈ ట్యాక్స్లు అయితే తగ్గితే కొంతమందికి పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఈ కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుంది అయితే తెలియాల్సి ఉంది.